సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. సాధన. రోజు పరిగెత్తు, జిమ్ముకు వెళ్ళు. మామూలుగా ఉన్న రోజుల కన్నా జిమ్ముకు వెళ్ళి స్పెషల్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు వింటున్నారా, ఆ మనుషుల యొక్క కండలు, చేతి కండలే ఇంత లావునుంటాయి. ఎందుకని? అది సాధన. నువ్వు ప్రతిరోజు బైబిల్ చదువు. బైబిల్ చదివితే బైబిల్ చదవడం చాలా ఫ్రీగా చదువుతావు. లేకపోతే బైబిల్ చదవాలంటే మామూలు వాళ్ళల్లా అవ్వదు. ఎందుకు అవ్వదో తెలుసా? బైబిల్లో ఉండే ఒత్తులు, బైబిల్లో ఉండే పలులు, బైబిల్లో ఉండేటువంటి ఆ దీర్ఘాలు అవన్నీ ఎక్కడ ఉండవు అవి. అందుకనే బైబిల్ చదవాలంటే నాలుక తిరగదు చాలామందికి, బైబిల్ చదవలేరు కూడా. మరి రోజు చదివితే చాలా బాగా చదివేస్తారు. అంటే సాధన. వంట చేయటం నేర్చుకోకుండా కిచెన్లోకి వెళ్ళి అన్ని తీసి అక్కడ పెట్టుకుంటే ఉప్పు ఎంత వేయాలో తెలియదు, కారం ఎంత వేయాలో తెలియదు, కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడు ఏది ఆ గిన్నెలో వేసి వండాలో తెలియదు నీకు. అదే కనుక కంటిన్యూస్గా చేస్తూ ఉండు, నీవు చేసే వంటలు తినడానికి బహు ప్రీతికరంగా ఉంటాయి. కారణం సాధన. ఇవన్నీ సాధన చేస్తే ఎలాగైతే జీవితంలో సాఫీగా ఉంటాయో, ఒక వ్యక్తి యొక్క బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉండాలనంటే భక్తిని సాధన చెయ్యాలి, భక్తిని చేయాలి సాధన. అదే చక్కగా బైబిల్ చదువుకోవడం, ప్రభు సన్నిధిలో గడపడం, దేవుని వాక్యాన్ని వినడం, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయటం, ప్రభు దర్శనం కొరకు కనిపెట్టడం, ఇవి చాలా అవసరం. ఈ రోజుల్లో ఇంత లోతుగా ఎవరూ ఆలోచించడంలా. మంచిగా ఇక్కడ ఏర్పాట్లన్నీ గట్టిగా చేసేసి, ఈ శ్యాంబాబు లాంటి వాడు ఎగిరి 4 పాటలు పాడి, ప్రభుకిరణ్ లాంటి వాడు మంచి ఉద్యమంగా 4 గీతాలు పాడేసేసి, సేవకుడు వచ్చేసేసి గబగబా హడావుడిగా వాక్యం చెప్పేస్తే కూర్చున్న వాళ్ళు మీరు మొత్తం ఒక గంట గంటన్నరలో కంప్లీట్ చేస్తే ఆనంద సంతోషాలతో అబ్బా ఈరోజు చాలా బాగుంది అని వెళ్ళిపోతావు. ఏం బాగుంది? నీ కళ్ళకు బాగుందా? కాదు, నీ హృదయానికి బాగుండాలి. కళ్ళతో చూస్తే లోకమంతా బాగానే ఉంటుందండి, కానీ నీ హృదయం చూడాలి దేవుని శక్తిని. నీ హృదయంలో పుట్టాలి దైవభక్తి. అందుకని అంటాడు, భక్తులకి అన్నిటికన్నా ప్రాముఖ్యం ఏంటంటే భక్తే ముఖ్యమైంది, ప్రాముఖ్యమైంది. ఆ భక్తి వీళ్ళని ఎక్కడి దాకా నడిపించిందంటే వాళ్ళ తమ్ముణ్ణి చావు నుండి తప్పించలా, చచ్చిపోయినోడిని బ్రతికించింది. అది వాళ్ళ భక్తి, అక్క చెల్లెళ్ళు భక్తి అది. ఈరోజు ఆ భక్తినే మనం అనుసరించే వారిగా ఉండాలి. ఆమేన్ చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో అక్టోబర్ 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
పోయిన నెలలో చెన్నయ్య గారు ప్రార్థన చేశారండి. గర్భఫలం కొరకి, ఉద్యోగాల కొరకి ఎవరికి కావాలో చేతులెత్తమన్నప్పుడు మా కోళ్ళకు రెండో గర్భఫలం కొరకి, ఉద్యోగం కొరకి నేను చేతులు ఎత్తానండి. పోయిన నెలలో మొదటి వారినే మా కోళ్ళకు ఉద్యోగం వచ్చిందండి. దేవుని నామానికి వందనాలు చెల్లిస్తున్నానండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో నవంబర్ 3వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, red cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
మిర్యాలగూడలో నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. హైదరాబాద్లో నవంబర్ 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
ఖమ్మంలో నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మార్కాపురంలో నవంబర్ 8వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో నవంబర్ 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో నవంబర్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం. మాచర్లలో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
వైజాగ్లో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
కాకినాడలో నవంబర్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో November 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో November 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
నరసరావుపేటలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.